ఎన్ని కూరలున్నా మొదటి ముద్ద ఏదైనా పచ్చడితో తింటే ఎంతో రుచిగా ఉంటుంది కదా. బ్యాచిలర్స్ కూడా 5 అంటే 5 నిమిషాల్లో చేసుకునే ఈ నిమ్మకాయ తొక్కుని చేద్దాము. 3 నిమ్మకాయలను తీసుకొని గింజలు లేకుండా రసాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. 2 చెంచాల కారం, 1 చెంచా ఉప్పు, జీలకర్ర ఆవాలని దూరగా వేంపుకొని పౌడర్ పట్టుకుందాం. ఇంకా ధనియాలు కూడా దూరగా వేంపుకొని పౌడర్ లాగా చేసి కారంలోకి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత నిమ్మరసాన్ని అంతా కూడా కారంలోకి వేసి బాగా కలిసేంతవరకు కలుపుకోవాలి. కారం బాగా కలిసిన తర్వాత పక్కన పెట్టుకొని ఈ నిమ్మకాయ తొక్కులోకి తాలింపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 చెంచాల వరకు నూనె వేసుకోవాలి. కొంచెం వేడయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పప్పులు తింటాము అనుకునే వాళ్ళు శనగపప్పు, మినప్పప్పు, 4 ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెక్క కరివేపాకు ఆకులు, 2 వెల్లుల్లిని తొక్క తీసేసి లైట్గా గ్రైండ్ చేసుకొని పోపులోకి వేసుకోవాలి. పసుపు ఇంకా వెల్లుల్లి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకొని తాలింపు కొంచెం చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ తొక్కులోకి యాడ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.